mangalagiri గ్రామీణ పోలీస్ స్టేషన్ పరిధిలో వరుసగా జరిగిన ద్విచక్ర వాహనాల దొంగతనాల కేసులను mangalagiri గ్రామీణ సీఐ why Srinivasarao, గ్రామీణ ఎస్ఐ చిరుమామిళ్ల వెంకట్లు ఛేదించారు. ఈ నేపథ్యంలో mangalagiri గ్రామీణ పోలీస్ స్టేషన్ సర్కిల్ ఆఫీస్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి బైక్ చోరీలు చేసిన నిందితుల వివరాలను mangalagiri గ్రామీణ సీఐ why Srinivasarao, SI Chirumamilla వెంకట్లు వెల్లడించారు. ఈ కేసు దర్యాప్తులో Mangalagiri rural head constable Ankammarao, ASI Ratnaraju, head constable Ramu, head constable Chalamurao, constable Sagar పాల్గొన్నారు.
22/8/2025 తారీఖు రాత్రి మనకి ఈ నవులూరులో ఒక కేటీఎం బైక్ అనేది ఒకటి పోవటం జరిగింది. ఆ బైక్ పోతే ఆ బైక్ సంబంధించి మనకి దర్యాప్తులో భాగంగా ఎస్ఐ గారు ఒక స్పెషల్ టీం ఫామ్ చేసి మొత్తానికి ఉన్న క్లూస్ని ఆధారంగా స్టార్ట్ చేయటం జరిగింది దర్యాప్తు. దీనిలో భాగంగా మనకి ఓవరాల్గా మనకి ఆ బైక్ పోయిన బైకు ఏదైతే నవలూరులో పోయిందో బైకు, కేటీఎం బైకు, ఆ బైక్తో పాటుగా మనకి ఇంకొక 9 వెహికల్స్ కూడా మనకి ట్రేస్ కావటం జరిగిందనమాట. అవన్నీ కూడా ఒక 7 కేసులు గతంలో ఒక 7 కేసులుగా రిజిస్టర్ చేయడం జరిగింది. బైక్ దొంగతనాలు ఈ మధ్యకాలంలోనే జరిగినాయి అన్నీ కూడా. బైక్స్ ఎక్కువగా మిశ్రా డాబా సెంటర్ కానీ, ఎన్ఆర్ఐ జంక్షన్ కానీ, తర్వాత ఆత్మకూరు సాయిబాబా టెంపుల్ దగ్గర, తర్వాత ఈ ఎర్రబాలెం వీటిలో కూడా కొంత ఇళ్ల ముందల పార్క్ చేసిన బైక్స్ ఇవన్నీ కూడా పోవటం జరిగింది. దానిలో భాగంగా మనం దర్యాప్తులో కొంతమందిని మనకున్న సమాచారం ఆధారంగా తీసుకుని విచారించే క్రమంలో కొత్తగా మనకి రిమైనింగ్ పాత కేసులు కూడా కొన్ని మనకి వర్కౌట్ కావటం జరిగిందనమాట. దానిలో మనకి ఎక్కువగా తుళ్ళూరుకి సంబంధించిన ఒక 5 వ్యక్తులు, దీంట్లో మెయిన్ అఫెండర్స్ వచ్చేసి నలుగురు ఉన్నారు. నలుగురిలో 2 మేజర్స్, 2 మైనర్స్. తర్వాత రిసీవర్స్ కొంతమంది ఉన్నారు, వీటిని కొన్న వాళ్ళు కొంతమంది తీసుకుని వాడుకుంటూ వాళ్ళు వచ్చేసి మనకు ఒక 3 మెంబర్స్ రిసీవర్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎక్కువగా తుళ్ళూరు మండలానికి చెందిన వ్యక్తులుగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా లేళ్ల పవన్ తేజ అనే అతను, తేజాస్ ప్రభాస్ అనే ఒక అతను, తర్వాత అంకమ్మరాజు, తర్వాత ఇసుకపల్లి కీర్తిదాస్ అనే అతను. వీళ్ళందరూ కూడా మనకి దీంట్లో కొంతమంది రిసీవర్స్గా ఉన్నారు, కొంతమందిగా ముద్దాయిలుగా కూడా ఉన్నారు దీంట్లో. అయితే దీన్ని అందరినీ కూడా మనం ఈరోజు ఈ వెహికల్స్ అంత సీజ్ చేసిన వెహికల్స్ అన్నీ కూడా మనం డిస్ప్లే చేస్తూ కొన్ని వెహికల్స్ సంబంధించి కూడా దాంట్లో అడ్రస్లు కూడా అంటే నెంబర్స్ ఏదైతే నెంబర్ రిజిస్టర్డ్ నెంబర్ ఉంటుందో రిజిస్టర్డ్ నెంబర్ కూడా మొత్తం వీళ్ళు అవాయిడ్ చేయడం జరుగుతుంది అనమాట. తీసేసి కొంచెం దాని ఆధారంగా మనకు అడ్రస్లు కూడా ట్రేస్ కాలేదు. తర్వాత మనం ఏం చేసామంటే దాని ఇంజిన్ నెంబర్స్ ఆధారంగా వాటి ఒరిజినల్ ఓనర్స్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. అవన్నీ కూడా తర్వాత ఈ అరెస్ట్ ప్రాసెస్ ఇదంతా అయిపోయిన తర్వాత వాహన యజమానులకి వాటికి ఈ వాహనాలు కూడా అప్పగించడం జరుగుతుంది. దీంట్లో మనకేంటంటే ఒక రిసీవర్స్ దాంట్లో ఒక రౌడీ షీటర్ కూడా ఒక అతను ఉన్నాడు. ఇతను వచ్చేసి తుళ్ళూరు మండలానికి సంబంధించి ఇసుకపల్లి కీర్తిదాస్ అనే అతను రౌడీ షీటరు. ప్లస్ ఈ బైకులు కూడా కొన్ని దాంట్లో కొన్ని బైకులు ఇతను కూడా కొన్ని వాడుకుంటూ ఉన్నారు. వారిని కూడా మనం ఈరోజు అరెస్ట్ చూపిస్తున్నాం. మొత్తం ఓవరాల్గా మనకి దీంట్లో మనకి ఒక 3 మెంబర్స్ మైనర్స్ ఉన్నారు. వాళ్ళని జూనైల్ హౌస్కి బోస్టన్ స్కూల్కి అక్కడ పంపించడం జరుగుతుంది. తర్వాత ఈ మేజర్స్ ఎవరైతే ఉన్నారో ఈ 5 మెంబర్స్ని మాత్రం రిమాండ్ నిమిత్తం మన హానరబుల్ కోర్టు mangalagiri కి తరలించడం జరుగుతుంది.
పిల్లలకి ఎవరికి అప్పచెప్తావు, వాళ్ళ రెస్పాన్సిబుల్ ఒకటి తీసుకోవాలి. ఆ ముగ్గురు పిల్లల్ని జాగ్రత్తగా వాళ్ళు.
ఈ ఐదుగురు వరకు ఇటు తీసుకురండి, ఇటు ఒకళ్ళు రండి, మనోళ్ళు యూనిఫామ్లో ఉండేటారండి, ఇటు ఒకళ్ళు.